Welcome to Mark T V. ఈ రోజు మన గెస్ట్ judge ramakrishna గారు జూమ్ లైన్ లో అందుబాటులో ఉన్నారు. గుడ్ మార్నింగ్ ramakrishna గారు.
గుడ్ మార్నింగ్ లలిత్ గారు. గుడ్ మార్నింగ్
ramakrishna గారు. ఇటీవల డిప్యూటీ సీఎం pawankalyan గారు మీ ప్రాంతంలో పర్యటించారు. ఎందుకంటే అది అందరికీ తెలిసిందే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన అటవీ భూముల కబ్జా ఏదైతే ఉందో వాటిని పరిశీలించేందుకు ఆయన హెలికాప్టర్లో ఆ ప్రాంతమంతా కలియ తిరుగుతూ తన మొబైల్లో కూడా షూట్ చేసుకునేసి దాన్ని పబ్లిక్లో సోషల్ మీడియాలో కూడా పెట్టారు. ఇంత జరిగినప్పటికీ పెద్దిరెడ్డి మీద అడిషనల్గా కొన్ని క్రిమినల్ కేసులకు సెక్షన్స్ కూడా నమోదు చేయమని pawankalyan గారు కూడా ఆదేశించడం జరిగింది. ఇంతకీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిపై చర్యలు తీసుకునేందుకు పవన్ కళ్యాణ్కి అంత ధైర్యం ఉందా అంటారా సార్?
లలిత్ గారు, ఒకటి మాత్రం నిజమండి. ఏంటంటే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని స్థాపించినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఇప్పుడు చేస్తున్న కాలం వరకు ఆయన ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పైన యాంటీగానే చేశారు. ఏ రోజు కూడా ఆయన వైఎస్ఆర్సీపీ పట్ల సానుకూలత కానీ, వైఎస్ఆర్సీపీ నాయకుల పట్ల ఎటువంటి ప్రేమ అభిమానాలు కానీ కనపరచలేదు. ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి ఒకే సిద్ధాంతంతో పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తున్నారు. ఆయన మంచి చేయాలి సమాజానికి, ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన నుంచి ప్రజలకు ఒక మంచి పరిపాలన అందించాలి, రాష్ట్రంలో శాంతి భద్రతలు పక్కాగా అమలు కావాలి, అదేవిధంగా ప్రజల సంపదను దోచుకునేటువంటి ఈ దోపిడీ దొంగల్ని కట్టడి చేయాలి. ఆయన మాటల్లో కానీ, ఆయన చేతల్లో కానీ, ఆయన ఆవేశంతో మాట్లాడినా, ఆలోచించి మాట్లాడినా ఆయనకున్నటువంటి ఏకైక లక్ష్యం ఇటువంటి దుర్మార్గుల్ని కట్టడి చేయడం. ఓకే, ఆ అందులో భాగంగానే ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విషయము ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన వెంటనే టేకప్ చేశాడు ఎర్రచందన విషయం. కానీ అది కొంచెము ఆ నాన్చబడిందా లేకపోతే వదిలిపెట్టారా, ఏ ఇతరత్ర కారణాలు మనం పక్కన పెడితే, ఇటీవల పవన్ కళ్యాణ్ గారు చిత్తూరు పర్యటనకు వచ్చినప్పుడు ముఖ్యంగా ఎర్రచందనం సంబంధించి, అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూములను ఆక్రమించి ఆయన కట్టుకున్నటువంటి బంగ్లాలను అన్నింటినీ ఆయన స్వయంగా పరిశీలించి హెలికాప్టర్ ద్వారా ఖచ్చితంగా ఒక పద్ధతికి వచ్చాడు, ఒక కంక్లూజన్కి వచ్చాడు.